Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే కావ్య ఇక రాజు విషయంలో బాబు రాజుకు పుట్టలేదని ఇక తెలుసుకుంటుంది. వెన్నెల అనే పేరే లేనప్పుడు ఇక ఈయనకి వెన్నెలకి సంబంధం లేనప్పుడు బిడ్డ ఇక ఎక్కడి నుంచి పుట్టుకొస్తాడు, ఈయన ఏదో దాస్తున్నారు, ఖచ్చితంగా అదేదో తెలుసుకోవాలి అని చెప్పి మనసులో అనుకుంటూనే ఇక మొక్కు తీర్చుకోవడానికి గుడికి వెళ్తుంది కావ్య. కావ్య గుడికి వెళ్ళి ఇక ప్రశాంతంగా దర్శనం చేసుకుంటూ ఉంటే మరొక వైపు ఇక పసిబాబు ఏడుస్తూ ఉంటాడు. ఇక రాజ్కి అర్థం కాదు, ఎంతకీ కూడా వాడి ఏడుపు ఆపకపోయేసరికి ఇక డాక్టర్కి కాల్ చేసి చెప్తాడు. డాక్టర్ అయితే ఇక వాడి విషయంలో పొట్ట టైట్గా ఉందా ఒకసారి టెస్ట్ చేసి చూడండి, ఒకవేళ బాబు ఈ మెడిసిన్ చెప్తాను, ఈ సిరప్ వేయండి, ఈ సిరప్కి వాడు ఏడుపు ఆపేస్తే పర్వాలేదు, లేదంటే ఖచ్చితంగా హాస్పిటల్కి తీసుకురండి ఒక 2 అవర్స్ తర్వాత అని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఇక రాజ్ అదే విధంగా చేస్తాడు. అయినా కూడా బాబు మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ సైలెంట్గా ఉంటాడు, కానీ మళ్ళా ఏడుపు స్టార్ట్ చేస్తాడు. ఇక ఇంతలో కావ్య గుడి నుంచి ఇంటికి వస్తుంది. హాల్లో అందరూ కూడా ఉండటంతో ఇక వెంటనే కూడా రాజ్ అయితే ఫాస్ట్గా ఇక కిందికి తీసుకొస్తూ ఉంటాడు. ఇక వెంటనే కావ్య, ఏం నాన్న ఎందుకు నాన్న ఏడుస్తున్నావు అని చెప్పి భుజం మీద వేసుకొని ఇక అటు ఇటు తిప్పుతూనే ఉంటుంది. కానీ బాబు మాత్రం కంటిన్యూస్గా ఏడుస్తూనే ఉంటాడు. ఇక అది గమనించిన ఇందిరాదేవి, ఎందుకమ్మా ఎందుకు బాబు ఎందుకు ఏడుస్తున్నాడు అంతగా అని చెప్పి అడగగానే ఇక అందరూ కూడా బాబు ఎందుకు ఏడుస్తున్నాడబ్బా అని చెప్పి అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. ఇక వెంటనే అక్కడే ఉన్న రుద్రాణి అయితే వచ్చి, ఏంటమ్మా ఎందుకు ఏడుస్తున్నాడంటారేంటి, బాబుకి ఒళ్ళు మొత్తం కాలిపోతుంది, చాలా ఫీవర్గా ఉంది అని చెప్పి ఇక రుద్రాణి అంటుంది. ఇక వెంటనే కూడా ఇక సుభాష్ అయితే, ఏంట్రా రాజ్ చూస్తున్నావేంటి, పద హాస్పిటల్కి తీసుకొని వెళ్దాం వెంటనే బాబుని అని చెప్పి అనగానే ఇక కావ్య అలాగే రాజ్ సుభాష్ గారు ముగ్గురు కలిసి ఇక డాక్టర్ దగ్గరికి తీసుకొని వెళ్తారు. వెళ్ళిన తర్వాత డాక్టర్ అయితే అంతా కూడా చూసి బాబు ఇక బెంగ పెట్టుకున్నట్టున్నాడు, కన్న తల్లి ఉంటే బాబుకి ఈ జ్వరం అంతా తగ్గిపోతుంది, ఇక ఈ బిడ్డకి కన్న తల్లిని తీసుకొని ఈ బిడ్డకి అప్పచెప్పండి, ఖచ్చితంగా బాబు నార్మల్ అవుతాడు అని చెప్పి అనగానే రాజ్ వెంటనే కూడా అది అని చెప్పి నసుగుతూ ఉంటే వెంటనే కావ్య, ఏంటండి నసుగుతున్నారు, డాక్టర్ చెప్పింది అర్థమైంది కదా, వాళ్ళ బాబు తల్లి వల్ల అమ్మని తీసుకుని ఇక రమ్మని చెప్పండి ఖచ్చితంగా అనగానే డాక్టర్ వెంటనే కూడా చూడండి రాజ్, ఈ బాబు విషయంలో మీరు ఇంకా వేరే ఆప్షన్స్ ఉంటాయేమో అనుకుంటున్నారేమో, ఎట్టి పరిస్థితుల్లో బాబు విషయంలో వాళ్ళ అమ్మ దగ్గర వాళ్ళ అమ్మ కోసం ఆ పసిప్రాణం అల్లాడిపోతుంది. ఖచ్చితంగా లోపల పైకి చెప్పుకోలేరు కానీ లోపల వాళ్ళ అమ్మ గురించి వాడు ఎంతగానో బెంగ పెట్టుకున్నట్టు అనిపిస్తుంది. ఇలాంటప్పుడు మనం ఏ మెడిసిన్ వేసినా అది యూజ్ అవ్వదు. ఖచ్చితంగా తల్లి కావాలి, తల్లి పాలు కావాలి ఆ పసిబిడ్డకి. ఇక ఆ రెండు చేస్తే వాడికి జ్వరం అనేది ఇక ఒక్క రోజులో పోతుంది అని చెప్పి డాక్టర్ అయితే ఇక చెప్పేస్తాడు. లేదు కాదు కూడదు అంటే మాత్రం బాబు పరిస్థితి మాత్రం చాలా కష్టంగా మారిపోతుంది. ఎందుకంటే వాడి మనసులో ఇక తల్లి గురించి వాడు ఎంత బెంగ పెట్టుకున్నాడో ఆ తల్లిని చూస్తేనే వాడు బెంగ తీరిపోతుంది. కానీ ఇక వాళ్ళమ్మ ఎప్పటికీ రాదు అన్న సంగతి వాడి గుండెకి తెలిస్తే ఆ బెంగలో బెంగలో ఇక వాడు హెల్త్ ఖరాబ్ అయిపోతుంది. బిడ్డ ప్రాణాలకే అది ముప్పు రాజ్ అని చెప్పి డాక్టర్ ఒకటికి రెండు సార్లు హెచ్చరిస్తుంది. ఇక వెంటనే కూడా డాక్టర్ అయితే అప్పటికి ఫీవర్ తగ్గడానికి ఒక సిరప్ రాసిచ్చి ఇక చెప్పాల్సింది చెప్పాను, ఆపై మీ ఇష్టం అని చెప్పి డాక్టర్ అయితే అంటుంది. ఇక వెంటనే సుభాష్ చాలా బాధపడతాడు, కావ్య కూడా బాధపడుతూ ఉంటుంది. వెంటనే ఇక రాజుకి దగ్గరికి వచ్చి, ఏవండి ఈ బిడ్డ తల్లి ఎవరో ఇప్పటికైనా చెప్పండి, ఆ పసిబిడ్డకి తల్లిని దూరం చేయొద్దండి, ఈ విషయంలో మేమెవ్వరం కూడా మిమ్మల్ని ఏమి అనం, కనీసం ఆ తల్లినైనా పిలిపించి ఆ పసిబిడ్డకి పాలు తాగేలాగా చెయ్యండి, బిడ్డను చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది, ఒక 2 వారాలే మీరు తెచ్చినందుకు నేను వాడిని చూసినందుకే వాడు అలా ఏడుస్తుంటే అల్లాడిపోతున్నాను, కానీ కన్న తల్లి ఏమైపోయిందో ఎక్కడుందో ఎవరికి తెలియకుండా మీరు ఇంకా మీ మనసులోనే ఆ బాధని ఎందుకు పెట్టుకుంటారండి, ఖచ్చితంగా ఇప్పటికైనా బయటపడండి, ఆ బిడ్డ మొహం చూసైనా ఆ బిడ్డ తల్లిని తీసుకురండి అని చెప్పి ప్రాధాయపడుతుంది కావ్య. ఇక సుభాష్ కూడా వెంటనే కూడా రాజ్ తప్పైనా ఒప్పైనా ఏదో ఒకటి బిడ్డనైతే ఇంటికి తీసుకొని వచ్చావు, ఆ బిడ్డ బాధ్యత అంతా తీసుకుంటున్నావు, కానీ వాడేమి ఇక పెద్ద బిడ్డ కాదు కాబట్టి వాడి మనసు నువ్వు ఎంత బాగా చూసుకున్నా ఎంత పెద్ద బంగళాలో ఉంచినా కన్న తల్లినే కోరుకుంటాడు. కాబట్టి ఇప్పటికీ మించిపోయింది లేదు, ఫోన్ చేసి బిడ్డను తీసుకుని వెళ్ళి బిడ్డ దగ్గరికి రమ్మనన్నా పిలువు, లేదంటే నువ్వన్నా బిడ్డను తీసుకొని ఆ తల్లి దగ్గరికి తీసుకొని వెళ్ళు. ఈ రెండిట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా నువ్వు చేయాల్సిందే, లేదంటే చేతులారా ఒక పసిబిడ్డ ప్రాణం తీసేవాళ్ళం అవుతాం, జాగ్రత్త అని చెప్పి ఇక సుభాష్ అయితే అంటాడు. ఇక ఏమి ఆ మాట దానికి కూడా సమాధానం చెప్పడు రాజ్. ఇక డాక్టర్ తెచ్చిన సిరప్ని ఇక బాబుని తీసుకొని రండి డాడీ అని చెప్పి అనడంతో ఇక సుభాష్కి అర్థమవుతుంది, వీడు నోరెత్తి చెప్పనే చెప్పడని. ఇక మనం అర్థం చేసుకోవాలమ్మా, వీడు మన బాధని అర్థం చేసుకోడు, ఆ పసిబిడ్డ బాధని అర్థం చేసుకోడు, అసలు ఎందుకు ఇలా మారిపోయాడో అర్థం కావట్లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక ముగ్గురు కలిసి రిటర్న్ హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్ళగానే ఇక అక్కడ అనామిక అలాగే ఇక రుద్రాణి ఇక దానలక్ష్మి ముగ్గురు కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏంటో ఏం జరుగుతుందో ఇంట్లో ఏం అర్థం కావట్లేదు వదినా. ఎందుకంటే అసలు కనీసం రాజ్ బిడ్డను తీసుకుని వచ్చిన మరుక్షణం ఏ భార్యైనా పెట్టాపడా సర్దుకొని పుట్టింటికి వెళ్ళిపోవాలి. అలాంటిది ఆపోజిట్లో కావ్య ఇంట్లోనే ఉంది, ఆ బిడ్డకి సేవలు చేస్తూనే ఉంది. అసలు రాజ్ ఇంతకీ ఒక ఏదో పెద్ద విషయంలాగా బిడ్డను తీసుకొచ్చి తల్లిని ఇంకా ఎన్ని రోజులు ఇక ఊరిస్తాడో తెలియట్లేదు. అయినా ఈ బిడ్డను కన్న తల్లి ఎక్కడుందో ఏంటో అని చెప్పి అంటూ ఉంటే ఇక అనామిక అంటుంది, అదేంటంటీ ఎవరికైనా గిల్టీగా అనిపించదా? ఖచ్చితంగా ఆ బిడ్డ తల్లిని తీసుకురావాలని అనుకుంటారు బావగారు. కానీ ఇంట్లో కావ్య అక్క ఉంటే ఏ రకంగా తీసుకొని వస్తారు? ఇంట్లో అందరి ముందు ఇద్దరు భార్యలతో బావగారు తల ఎత్తుకోగలుగుతారా? అందుకే అంత సైలెంట్గా ప్రస్తుతానికి బిడ్డను తీసుకొని వచ్చి మెల్లగా కావ్య ఈ విషయం తెలుసుకొని పుట్టింటికి వెళ్ళిపోతుందేమో అనుకున్నారు. కానీ ఇక అది జరగలేదు. ఇంట్లోనే కాపు కాసుకొని కూర్చుంది కావ్యక్క. అలాంటప్పుడు రాజ్బాబు గారు ఏ రకంగా ఆ బిడ్డను తల్లిని తీసుకొని వస్తారు? ఆ బిడ్డను తీసుకుని వెళ్ళి తల్లికి ఎలా ఇస్తారు? ఏదో ఒక రకంగా కావ్యక్క ఇంట్లో ఉన్నంతకాలం రాజ్బాబు గారు ఇక విషయం చెప్పరేమో అని అనిపిస్తుంది అనగానే ఇక వెంటనే దానిలక్ష్మి, అవునా అనామిక, నువ్వు అన్నది చాలా కరెక్టే, నిజమే. ఎందుకంటే ఖచ్చితంగా ఇంట్లో కావ్య ఉన్నప్పుడు ఇక ఆ బిడ్డ తల్లిని తీసుకొని ఏ రకంగా మొహం ఎత్తుకోగలుగుతాడు రాజ్? అసలే రాజ్ విషయంలో ఇప్పటికే ఇంట్లో అందరూ కూడా నానా మాటలు అంటున్నారు. ఇక ఆ మాటలన్నీ భరిస్తూ ఉన్నా ఇక ఎదురుగుండా ఇద్దరు, ఒక బాబుకి ఒక తల్లి, అలాగే పెళ్లి చేసుకున్న భార్య, ఇద్దరు ఎదురు బదురు ఉంటే గొడవలు ఇంకా ఎక్కువైపోతాయి కానీ ఇక తగ్గవని అర్థం చేసుకున్నట్టున్నాడు. అందుకే ఇక కావ్యని మెల్లగా పుట్టింటికి వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తున్నా ఈ ఇంటికి ఏలబడుతూ కూర్చుని ఉంది ఈ మహాతల్లి కావ్య అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో ఇక అప్పటికే కారులో నుంచి ముందుగా కావ్య బిడ్డను తీసుకొని వస్తూ ఉంటుంది. అక్కడ అనామిక, రుద్రాణి, దానిలక్ష్మి ముగ్గురు కూడా మాట్లాడుకున్నవన్నీ కూడా కావ్య వింటుంది. కావ్య మనసులో చాలా బాధపడుతుంది. నిజంగానే వీళ్ళు చెప్పినట్టుగా ఆయన అందుకనే చెప్పట్లేదా? లేదంటే నేను ఇంట్లో ఉంటే ఖచ్చితంగా ఈ బిడ్డ తల్లి వచ్చేసరికి ఇక ఏమి అందరి ముందు బాగోదని చెప్పట్లేదా? మరి ఎందుకని ఈయన బిడ్డను తెచ్చినప్పుడు కన్న తల్లికే ఇక చోటు ఇవ్వరా ఈ ఇంట్లో? ఖచ్చితంగా ఈయన మనసులో నేను ఇంటికి వెళ్ళిపోవాలని ఈయన మనసు పూర్తిగా అనుకుంటున్నారా? అందుకేనా నువ్వు పుట్టింటికి వెళ్ళిపో, నువ్వు సంతోషంగా ఉంటావు, ఇక్కడ వద్దు, ఇక్కడ ఉండొద్దు, ఈ అవమానాలను భరిస్తూ ఉండొద్దని పదే పదే నాకు పుట్టింటికి వెళ్ళిపోమని చెప్తున్నారు. అందుకేనా? కేవలం నేను ఇక్కడ ఉండబట్టేనా ఆ పసిబాబుకి ఇక తల్లి లేని లోటు చేస్తున్నానా నేనే? ఎంతైనా నాకు పెళ్లి చేసుకున్నారు, కానీ ఈ బిడ్డకి తండ్రి కాబట్టి ఆ బిడ్డ వైపు నుంచి ఆలోచిస్తే నిజానికి నాకంటే ఎక్కువ ఇక ఆ పసిబిడ్డకి ఆ తల్లే ఎక్కువ అవుతుంది. నేను ఎంతగా చూసినా వాడికి మాత్రం వాడి తల్లే ముఖ్యమవుతుంది.
వాడు రోజు ఏడుస్తూ రోజు నవ్వుతూ ఏదో రకంగా నాకు నా మనసులో ఉన్న కష్టాన్ని ఏదో ఒక టైంలో మర్చిపోయేలాగా చేసేవాడు. వాడు నోరు లేకుండానే నా మనసులో ఉన్న బాధని అంతగా తీసినవాడు. వాడి బాధని నేను అర్థం చేసుకోలేకపోతున్నానా? వాడికి వాళ్ళ అమ్మని దూరం చేయడానికి ఒకవైపుగా నేనే కారణమా అని చెప్పి ఇక రకరకాలుగా ఆలోచించుకుంటుంది కావ్య. మరొక వైపు ఇక రుద్రాని అలాగే కావ్యం చూసి ఇక సైలెంట్ అయిపోతారు. సైలెంట్ అయిపోయిన వెంటనే కూడా ఇక అటువైపుగా వస్తుంది స్వప్న. ఏంటి ఆపేశారు? ఇంకా మాట్లాడుకోండి, ఇంకా ఎంత మాట్లాడుకోవాలో అంతా మాట్లాడుకోండి. ఏముంది మీకు? ఏదో ఒక విషయం దొరికింది, ఆ విషయం మీకు ఇక రోజు టైం పాస్ ఇస్తుంది అన్నప్పుడు పదే పదే మాట్లాడుకోవడంలో తప్పు లేదులే అని చెప్పి ఇక స్వప్న అనడంతో వెంటనే రుద్రాని అక్కడి నుంచి లేచి, స్వప్న మేమేమి మీ చెల్లి గురించి తప్పుగా మాట్లాడట్లేదు, నువ్వే ఆలోచించు. ఇంట్లో ఒక పసిబిడ్డ బాగా ఏడుస్తూ వాడు జ్వరం పెట్టుకున్నాడు అంటే ఖచ్చితంగా వాడు వాళ్ళ అమ్మ గురించి జ్వరం పెట్టుకున్నాడని నా డౌటు. అలాంటప్పుడు వాళ్ళ అమ్మ గురించి ఇక రాజు తీసుకొని రావాలి అంటే మీ చెల్లి ఇంట్లో ఉంటే ఏం జరుగుతుంది? అందుకే ఇక కావ్య విషయంలో మేము అలా మాట్లాడుకుంటున్నాం తప్పించి వేరేగా కాదు అనగానే వెంటనే స్వప్న, అబ్బో చాలా సంతోషం, మీరు ఒక పసిబిడ్డ గురించి చాలా బాగా ఆలోచిస్తున్నారే. వాడు ఈరోజే కాదు, తెచ్చిన రోజు నుంచి వాడు బాగా ఏడుస్తూ హాల్లో అలమటించిపోతూ ఉంటే కనీసం వాడి ఏడుపు ఆపడానికన్నా ఎత్తుకోలేదు మీరు. అలాంటప్పుడు మా చెల్లి వాడిని ఎత్తుకుంది, లాలించింది, వాడికి భోజనం పెట్టింది, వాడికి పాలు ఇచ్చింది, వాడిని గుండెల మీద వేసుకొని నిద్రపుచ్చుతుంది. అలాంటప్పుడు వాడే మా అక్కే లేకపోతే వాడు ఈ 2 వారాలు కూడా ఉండేవాడు కాదు. మీరు అనుకున్నట్టు ఇక ఆ బిడ్డకి మా చెల్లె ఇక అడ్డుగా ఉంటే రాజు ఎప్పుడో చెప్పేవాడు, మా చెల్లి కూడా ఏ రోజో పుట్టింటికి వెళ్ళిపోయేది. వాళ్ళిద్దరి మధ్య లేని సమస్య మీకెందుకు అనిపిస్తుంది? పసిబిడ్డ వచ్చి మీకు చెప్పారా ఇక కావ్య ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోతే మా అమ్మ వస్తుందని? అన్నీ కూడా ఇలాంటి న్యూసెన్స్ మాటలు ఎక్కువ మాట్లాడుకుంటూ ఏం సాధిస్తారో ఏమో అని చెప్పి ఇక స్వప్న అయితే ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే రుద్రాని అనుకుంటూ ఉంటుంది మనసులో, నీ పొగరు ఇంకా ఇక్కడతో చాలించవే, ఖచ్చితంగా నీకంటూ ఆస్తి ఉందని ఇక ఎగిరెగిరి పడుతున్నావు, కానీ నీ ఆస్తిని మేము ఎప్పుడో కాజేసేసాం. ఇక కంటో గడిలోనో రాహుల్ ఇక నీ ఆస్తి పేపర్ని పెట్టి ₹1 కోటి అప్పు తీసుకొని వస్తాడు. అప్పుడు నువ్వు ఇంట్లో అందరి ముందు ఇక ఆస్తిని కరగదీసుకుంటూ ఒక బిడ్డ గురించి జాగ్రత్త లేకుండా ఆస్తి పేపర్ని తాకట్టు పెట్టుకుంటూ నీ ఫ్యాషన్ గురించి, నీ బట్టల గురించి, నీ మేకప్ గురించి ఖర్చు పెట్టుకుంటున్నావని అందరి ముందు బట్ట బయలు చేసి నిన్ను బజారు కేడ్చకపోతే చూడవే, అప్పుడు నేను రుద్రాని కాదనుకుంటాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇక రాహుల్ స్వప్న పెట్టిన ఇక సంతకాలది ఇక వెంటనే కూడా అక్కడి నుంచి ఇక తీసుకొని వెళ్ళి హ్యాపీగా దారి పొడుగునా కలలు కంటూ ఉంటాడు. ఈ డబ్బుతో నేను నాకు ఇష్టం వచ్చిన జల్సాని చేసుకోవచ్చు, హాయిగా సంవత్సర కాలం పాటు కాలు మీద కాలేసుకొని ఎంజాయ్ చేయొచ్చు, ఇంకా నాకు ఎదురే లేదు. ఇక గోవాకి పార్టీకి స్టార్ట్ చేయాలి, ఫ్రెండ్స్ అందరినీ కూడా ఇన్వైట్ చేయాలి అని చెప్పి ఇక ఒకటే సంతోషపడిపోతూ చివరాఖరికి బ్యాంకుకి ఆ పత్రాలు తీసుకొని వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఇక వాళ్ళు కొంచెం సేపు వెయిట్ చేయండి, ఇవన్నీ మేము చెక్ చేయాలి అనగానే అన్నీ చెక్ చేసుకోండి, అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గానే ఉన్నాయి అన్నీ కూడా డాక్యుమెంట్స్, ఇక మీరు ఖచ్చితంగా మీరు నాకు లోన్ ఇవ్వాల్సిందే అని చెప్పి ఇక అనగానే వెంటనే ఒక్క నిమిషం ఆగండి సార్ అని చెప్పి లోపలికి వెళ్ళి ఇక చెక్ చేస్తారు. ఇక అక్కడ స్వప్న సైన్ అయితే ఉండదు. ఇక స్వప్న సంతకం లేకపోయేసరికి ఇక బ్యాంక్ మేనేజర్ రాహుల్ని పిలిపించి, ఏమండి ఈ పేపర్స్ ఎవరివి అనగానే మా వైఫ్వి అంటే నావి, ఏ మీకెందుకు వచ్చిందా అనుమానం, ఇది మా సొంత ఆస్తి అండి, ఇవి మా డాక్యుమెంట్స్ అనగానే ఇవి మీ డాక్యుమెంట్సే కానీ ఇవి డూప్లికేట్ డాక్యుమెంట్స్, అది కూడా పర్ఫెక్ట్గా లేదు, ఇంకా మెయిన్ ఏంటంటే దాని మీద సంతకం కూడా ఇక మీ వైఫ్ స్వప్న అన్నట్టుగా లేదు, ఏంటి మరి ఇదంతా కూడా కావాలని ఇక బ్యాంకు వాళ్ళని మోసం చేసి డబ్బును కాజేయాలనుకుంటున్నారా, ఎందుకింత మోసం అని చెప్పి ఇక అక్కడ ఉన్న మేనేజర్ అయితే ఇక రాహుల్ని నిలదీస్తాడు. ఇక వెంటనే రాహుల్కి ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోతుంది, ఫీజులు ఎగిరిపోతాయి. ఏంటి ఏంటి మాట్లాడుతున్నారు సార్, ఇది ఇక ఒరిజినల్ సైన్ కాదా అనగానే అదేంటి మీ వైఫ్ సంతకం కూడా మీకు తెలీదా, ఒకసారి చూడండి అని చెప్పి ఇక స్వప్నకు సంబంధించిన డాక్యుమెంట్స్ పేపర్ల మీద ఒక రకంగా సైన్ చూపించి ఇక స్వప్న అకౌంట్లో తన సైన్ని తీసి తన సైన్ని చూపిస్తారు. రెండు కూడా వేరువేరుగా ఉండడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఎక్కడో ఏదో ఇక తప్పు జరిగింది సార్, నేనది సరిదిద్దుకుంటాను, సారీ సార్ మీ టైంని వేస్ట్ చేశాను అనగానే మా టైంని వేస్ట్ చేసినందుకు కూడా మీరు సారీ చెప్పనవసరం లేదు, కానీ ఇక ముందైనా ఇలాంటి విషయాల్లో మీరు తప్పు చేయకుండా ఉంటే చాలా మంచిది. ఈ వెరిఫికేషన్స్ ఇవన్నీ కూడా ఉంటాయని మీరు తెలిసి కూడా ఈ పేపర్స్ని తీసుకొచ్చి మా చేతిలో పెట్టారు అంటే ఖచ్చితంగా మీకు ఈ విషయాలన్నీ తెలియదని అర్థమవుతుంది. ఈ ఒక్కసారి కాబట్టి మిమ్మల్ని ఏమీ అనకుండా ఎవరికి కంప్లైంట్ చేయకుండా మిమ్మల్ని సాదాసీదాగా వదిలేస్తున్నాం, లేదంటే ఈ సంగతులే కానీ ఇక పై వరకు వెళ్తే ఖచ్చితంగా మీరు ఇక్కడ ఉండేవాళ్ళు కాదు అని చెప్పి పేపర్స్ని తీసి మొహాన విసిరి కొడతాడు ఇక అక్కడ ఉన్న మేనేజర్. ఇక వెంటనే ఇక ఆ పేపర్స్ తీసుకొని సిగ్గుతో తలదించుకొని రాహుల్ అయితే ఇక ఇంటికి వస్తూ ఉంటాడు కారులో. ఇక వెంటనే కూడా ఈ స్వప్న కిలాడి, ఇక ఇది ఎక్కడి నుంచి దీనికి తెలివితేటలు వచ్చినాయి, అసలు నేను ఇక అది డ్యాన్స్ చేస్తుంటే ఫుల్ మత్తులో ఉంటే సంతకం చేయమంటే దీన్ని సంతకం చేయకుండా అసలు ఏం సంతకం చేసింది అని చెప్పి ఇక వెంటనే కూడా సైన్ని అబ్జర్వ్ చేస్తూ చూడగానే ఇక అందులో అయితే వేస్ట్ ఫెలో అని చెప్పి రాసుంటుంది. ఇక వెంటనే కూడా రాహుల్కి చాలా సిగ్గుతో చచ్చిపోతాడు. ఇక వెంటనే కూడా ఆ పేపర్స్ని కవర్లో పడేసి ఇంటికి సరాసరి వస్తాడు. ఇక ఇంటికి సరాసరి రాగానే అక్కడ స్వప్న ఉండదు. ఇక రుద్రాణి అయితే కోటి ఆశలతో కోటి రూపాయల కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ఇంటికి వచ్చిన రాహుల్ని, రే రాహుల్, ఎక్కడ డబ్బు నీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ పెడతారంటనా? మరి ఆ డబ్బంతా కూడా నువ్వు ఒక్కడవే ఎంజాయ్ చేయడానికి కాదు, ఖచ్చితంగా రేపటి రోజు మనకి ఇంట్లో ఎప్పుడన్నా స్థానం కోల్పోతే ఆ డబ్బులేరా మనల్ని రక్షించేది, అందుకని జల్సాలు మానుకొని ఖచ్చితంగా డబ్బుని పొదుపు చేయడం తెలుసుకో అనగానే, మమ్మీ నువ్వు ఇంకా లెక్చర్లు ఇవ్వడం ఆపేస్తే జరిగిన విషయం చెప్తాను అని చెప్పి రాహుల్ పిచ్చ కోపంతో చెప్తాడు. ఇక వెంటనే ఏం జరిగిందిరా, వెర్రి మొహం వేసుకొని అలా ఎందుకు చూస్తున్నావు అనగానే, ఒక్కసారి ఈ సైన్ని చూడు, స్వప్న సైన్ పెట్టింది అని చెప్పి తెగ సంబరపడిపోతూ ఇక బ్యాంకు వరకు వెళ్ళాను, చీవాట్లు పడి తిరగా ఇంటికి వచ్చాను అనగానే, ఏమైందిరా అనగానే ఒక్కసారి దాని సిగ్నేచర్ చూడు అనగానే ఇక స్వప్న సైన్ అయితే అక్కడ ఉండదు. ఇక వెంటనే అదేంట్రా అది అంత మత్తులో తన సంతకం పెట్టిందని అనుకున్నాను, కానీ అది మత్తులో ఏదేదో సంతకం పెట్టినట్టుంది అనగానే, ఏదేదో కాదు చూడు వేస్ట్ ఫెలో అని చెప్పి రాసింది, అంటే ఏంటి అర్థం, దానికి మొత్తం మెలకువలోనే ఉండి మనల్ని బురిడి కొట్టించింది మామ్ అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే ఇక స్వప్న వస్తుంది. చాలా కరెక్ట్గా క్యాచ్ చేసావే, ఎంతైనా వేస్ట్ ఫెలో అన్న మాట నీకే వర్తిస్తుందని అంత కరెక్ట్గా ఎలా చెప్పగలిగావు రాహుల్ అని చెప్పి అనగానే దెబ్బకి ఇక రుద్రాని అలాగే రాహుల్ ఇద్దరు కూడా అవాక్కైపోతూ చూస్తూ ఉంటే, ఏంటి నాకు ఎలా తెలిసిపోయిందా అనా, మీరు వేసిన నాటకం మొత్తం కూడా నాకు తెలిసిపోయింది, ఎప్పుడు కూడా నా మీద లేని ప్రేమని మీరు జ్యూసుల రూపంలో కురిపిస్తుంటే ఆ మాత్రం తెలుసుకోలేకపోతానా, ఖచ్చితంగా ఆ జ్యూస్లో మీరు స్లీపింగ్ పిల్స్ పౌడర్ వేశారని నాకు అర్థమైంది, అందుకే మీరు తెచ్చిన జ్యూసు నేను తాగలేదు. తర్వాత 4-5 రకాల జ్యూసుల్ని ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. ఇక వెంటనే వచ్చి ఎందుకు తాగాను అనుకుంటున్నారు, ఎందుకంటే మీరు కలిపిన స్లీపింగ్ పిల్స్లో పౌడర్ కాకుండా నేను అది మార్చేశాను కాబట్టి, అదిగో మీరు దాచిపెట్టిన ఇదిగో ఈ పౌడరే కదా మీరు కలిపాను అనుకున్నది అని చెప్పి కవర్లో చూపిస్తుంది. ఇక రుద్రాణి దెబ్బకి షాక్ అయిపోతుంది.
ఇక ఏంటి ఏమనుకుంటున్నారు నా గురించి? ఇక చాలా ఈజీగా నన్ను బుట్టలో పడేసి నా ఆస్తిని కాజేయాలనుకున్నారు కదా, కానీ మీకంటే నేను 2 ఆకులు ఎక్కువ చదివాను. ఎందుకంటే మీ ఇద్దరు బుద్ధి చెడ్డ బుద్ధి అని నాకు ఎప్పుడో అర్థమైంది. అందుకే ఆ పేపర్స్ని నేను చాలా సీక్రెట్ ప్లేస్లోనే దాచాను. ఇంకోటి విషయం గుర్తుపెట్టుకోండి, నేను కడుపుతో ఉన్నాను. నాకు ఏదైనా జరగరానిది జరిగితే ఖచ్చితంగా మొట్టమొదటిసారిగా భర్తగా నిన్ను, తర్వాత అత్తగా నిన్ను, మీ ఇద్దరినీ కూడా ఊచలు లెక్క పెట్టకుండా వదలను. అది గుర్తుపెట్టుకోండి. ఇప్పటికైనా ఇంట్లో ఎంతో కొంత ఒక విలువ మర్యాదతో ఉన్నారు. మీ మర్యాదని మీరు కోల్పోవాలి అంటే నాతో పెట్టుకోకండి అని చెప్పి ఇక అక్కడి నుంచి ఆ స్లీపింగ్ పౌడర్ని ఇక వెంటనే రుద్రాని మోహం కేసి కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక స్వప్న. ఇక వెంటనే ఇద్దరు కూడా దెబ్బకి ఇటు చూస్తే కళ్యాణ్ ఏమో డాక్యుమెంట్స్ మీద సైన్ చేసే టయానికి ఆ మహాతల్లి వచ్చి మొత్తం చెడగొడితే, ఈ మహాతల్లి ఇక ఇంట్లో మన ఇద్దరిని ఒక ఆట ఆడుకుంటుంది మమ్మీ, ఏం చేయమంటావు అనగానే తూర్పు తిరిగి దండం పెట్టరా, కొన్ని రోజుల పాటు సైలెంట్గా ఊరుకోరా రాస్కెల్, లేదంటే నీ పెళ్ళని చెప్పినట్టు మన ఇద్దరిని ఇంట్లో నుంచి గెంటించేస్తుంది. కానీ ఖచ్చితంగా ఈసారి ఏదైనా మంచి ప్లాన్ వేస్తాను మమ్మీ అనగానే, నీ బొంద ప్లాన్ వేస్తావు, ఇప్పటికి నోరు మూసుకొని ఊరుకో, తర్వాత ఏదో రకంగా దాన్ని ఇంట్లో నుంచి పంపించేయాలి. ఫస్ట్ కావ్య విషయం నుంచి కావ్య దగ్గర నుంచి వద్దాం. కావ్య ఇంట్లో ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మనం అనుకున్న ప్లాన్స్ అన్నీ మనకి రివర్స్లోనే జరుగుతాయి అని చెప్పి అనుకుంటూ కిందికి వస్తారు. ఇక అపర్ణ అడుగుతూ ఉంటుంది ఇందిరాదేవిని, ఏంటంట బాబుని తీసుకొని వెళ్ళారు కదా, ఆ బాబుకు సంబంధించిన విషయాలు ఏమైనా చెప్పారా అత్తయ్య అని చెప్పి అనగానే, లేదా అపర్ణ, ఆ బిడ్డ తల్లికి ఆ బిడ్డకి అప్పచెప్పమని డాక్టర్ గారు చెప్పారంట, కానీ వీడు మాత్రం నోరు విప్పి చెప్పట్లేదు, ఎందుకు చెప్పట్లేదో ఏమో అనగానే, అయ్యో వదినా, ఇంకా నువ్వు ఎక్కడున్నావు వదినా, రాజ్ ఖచ్చితంగా ఈ విషయంలో ఇక అందరి పరువు మర్యాద గురించి ఆలోచించాడు. వాడు ఫస్ట్ నుంచి పాపం కావ్య విషయంలో ఇష్టం లేని పెళ్లి చేసుకున్నందుకు వాడు కష్టంగా తనతో పాటు ఉంటున్నాడు. కానీ తను మాత్రం ఎవరితోనో ఇక హ్యాపీగా ఉంటూ ఒక బిడ్డని కన్నాడు. కానీ వాడు బిడ్డని తీసుకొచ్చినంత ఈజీగా బిడ్డ తల్లిని తీసుకురాలేడు కదా. ఖచ్చితంగా సొసైటీ దృష్టిలో ఇక మన దుగ్గిరాల పరువు ప్రతిష్టల్లో ఇద్దరు వైఫుల్ని ఇంట్లో పెట్టుకొని ఉంటే ఎవరికైనా చాలా ప్రాబ్లం కదా. అందుకే వాడు ఇక నేను చేసిన పనికి ఖచ్చితంగా కావ్య పుట్టింటికి వెళ్ళిపోతుంది అనుకుంటే ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుందని వాడు ఇంకా సంశయంలోనే ఉన్నాడు. ఇక ఖచ్చితంగా కావ్య పుట్టింటికి వెళ్ళిపోతే వాడు ఆ బిడ్డ గురించి పూర్తి డీటెయిల్స్ని చెప్తాడు. అప్పుడు ఖచ్చితంగా మనం ఏది కరెక్టా ఏది రాంగా అన్నది ఆలోచించుకొని వాడి మనసుకు నచ్చిన వాళ్ళ వైపే మనం మొగ్గు చూపిస్తే వాడి మనసుని ఎరిగిన వాళ్ళం అవుతాం అవుతాం వదిన. ఎందుకంటే రాహుల్ విషయంలో రాహుల్ కూడా వాడు ప్రేమించాడు, వాడి వల్ల ప్రెగ్నెంట్ అయ్యిందని చెప్తేనే కదా మనం పెళ్లి చేశాం, ఒక అమ్మాయి జీవితం పాడవకూడదని. మరి అలాంటప్పుడు కావ్య విషయంలో రాజ్ ఎప్పుడూ కూడా భారీగా చూడలేదు. ఇక ఆ బిడ్డని ఇక కన్న తల్లినే ఇక భారీగా చూశాడని మనం అర్థం చేసుకొని ఇక ఆ అమ్మాయిని ఇంటికి తెచ్చి కావ్యని పుట్టింటికి పంపించేస్తే చాలా బాగుంటుందని నా ఉద్దేశం అని చెప్పి రుద్రాణి అయితే మొత్తానికి ఇక ఆ విధంగా చెప్తుంది. ఇక ఈ లోపల బాబు ఎంత మెడిసిన్ వేసినా ఒక్కటే ఏడుస్తూ ఉంటాడు. ఇక కావ్య ఎంత ఓదార్చినా ఏడవడు. ఇక డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లే కంటే కూడా తర్వాత విపరీతంగా ఏడుస్తూ ఉండడం గమనిస్తుంది కావ్య. ఇక ఒకవైపు ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా కావ్యని ఒక రకంగా దూషించడం, అలాగే ఇక రాజ్ నిజంగానే తన మనసులోని ఇక మొహమాటం కొద్దీ ఈ విషయం బయటపడట్లేదేమోనని అన్ని విధాలుగా ఆలోచించి చివరాఖరికి తను ఒక నిర్ణయం అయితే తీసేసుకుంటుంది. ఇక ఖచ్చితంగా ఆ పసిబిడ్డకి తల్లి దగ్గరికి తీసుకొని వెళ్ళాలి అంటే నేను గడప దాటక తప్పదు, ఈయన మనసులో ఉన్న మాట బయట పెట్టరు అని చెప్పి ఇక బట్టల్ని సర్దుకొని కావ్య ఇక పుట్టింటికి వెళ్ళిపోవడానికి నిర్ణయం తీసేసుకుంటుంది. ఇక వెంటనే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇక బాబు విషయంలో బాధపడుతూ ఉంటే ఇక అందరికీ కూడా మీ అందరికీ కూడా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇక ఆ బిడ్డ విషయంలో ఇక నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నా గురించి నిజంగా ఆ బిడ్డకి తల్లిని దూరం చేసుంటే మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ నా గురించి ఆలోచించద్దు. దయచేసి ఆ బిడ్డకి తల్లిని తీసుకొని రండి. మీకు నిజంగా మనస్ఫూర్తిగా నాకంటే ఎక్కువ ఆ బిడ్డ తల్లినే మీరు ఇష్టపడుంటే ఆ అమ్మాయితో మీరు చక్కగా కాపురం చేసుకోండి, మీకు నేను ఎప్పుడూ కూడా అడ్డురాను అని చెప్పి కావ్య ఇక బట్టలు తీసుకొని బయలుదేరి వెళ్ళిపోబోతుంటే, ఆగు కావ్య, ఏంటమ్మా ఏంటమ్మా ఈ నిర్ణయం? ఆ పసిబిడ్డ గురించి నువ్వు ఆలోచించిన తీరు చాలా బాగుంది, కానీ ఆ పసిబిడ్డకి తల్లి లేదు, ఇటు తండ్రి ఎంత చూసినా లోటుగానే ఉంటుంది. నువ్వు ఎంత తల్లివి కాకపోయినా వాడికి తల్లిలాగే చూసుకున్నావు. ఆ పసిబిడ్డని నువ్వు ఓదార్చి ఆ బిడ్డకి తల్లి అవ్వలేవా? వాడు ఎందు కారణం చేత నిజం చెప్పట్లేదో తెలుసుకోలేవా అనగానే, లేదు నానమ్మ, ఖచ్చితంగా ఆ బిడ్డకి తల్లి కావాలని అంత ఇదిగా డాక్టర్లు చెప్పినా కూడా మీ మనవడు ఇంకా చెప్పట్లేదు అంటే ఖచ్చితంగా ఏదో విషయంలో ఆయన తప్పు చేశారని నాకు అర్థమవుతుంది. ఇక అందుగురించే నేను ఆయన స్థానం నుంచి పక్కకి వెళ్ళిపోతున్నాను అని చెప్పి అనగానే ఇక వెంటనే అప్పుడు అక్కడికి రాజు వస్తాడు. ఇక రాజు వచ్చి, నేను ఏ రోజు కూడా నీ స్థానంలో ఎవరిని ఊహించుకోలేదు కళావతి, నువ్వు వెళ్ళిపోతే ఆ బిడ్డ తల్లి వస్తుందని నువ్వు అనుకుంటున్నావు కదా, కానీ ఎప్పటికీ రాదు, ఎందుకంటే ఆ బిడ్డకి తల్లి లేదు కాబట్టి అని చెప్పి అంటాడు. ఆ ఒక్క మాటతో ఇంటి కుటుంబ సభ్యులందరూ కూడా ఇక దెబ్బకి షాకులో ఉంటారు. ప్రస్తుతానికైతే నువ్వు పుట్టింటికి వెళ్ళడం నాకు ఇష్టం లేదు కాబట్టి ఈ నిజమైతే చెప్తున్నాను, కానీ ఇక్కడి నుంచి ఒక్క మాట కూడా నేను ఇప్పుడు చెప్పలేను. ఖచ్చితంగా చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తాను. అప్పటి వరకు దయచేసి ఆ బిడ్డని తల్లి నిజంగా కన్న తల్లి చనిపోయింది. ఆ కన్న తల్లి చనిపోయిన స్థానంలోనే నువ్వు ఉండి వాడికి ఇప్పుడు వరకు ఎంత పువ్వుల్లో పెట్టుకొని చూసావో అంతగా నువ్వు చూస్తావని ఆశిస్తున్నాను. దయచేసి ఆ బిడ్డ తల్లి స్థానాన్ని కొన్ని రోజుల వరకు నువ్వు చూస్తే నిజంగా నువ్వు నేను పెళ్లి చేసుకున్న కళావతినే అనుకుంటాను, లేదంటే నేను ఇక మర్చిపోతాను అని చెప్పి చాలా ఎమోషనల్గా ఇక ఆ బిడ్డని ఎత్తుకొని వచ్చి చెప్తాడు. ఇక ఆ మాట మీద కావ్య ఆ బిడ్డని తీసుకొని ఇక ఏదో రకంగా బిడ్డని లాలిస్తూ పాలిస్తూ ఇక ఖచ్చితంగా వాడిని నిద్రపుచ్చుతుంది. కానీ రాజ్ చెప్పినట్టుగా ఒక్క మాట మాత్రం రాజ్కి అంటుంది, మీరన్న ప్రకారం ఈ బిడ్డకి నేను తల్లినవుతున్నాను, కానీ ఇక పూర్తిగా తల్లిని ఎప్పటికీ కాలేను. కాబట్టి ఆ తల్లి తిరిగి రాదని అందరికీ తెలిసిపోయింది. ఖచ్చితంగా మీరు తండ్రినని చెప్తున్నారు, కానీ మీరు ఆ చనిపోయిన తల్లికి తండ్రిగా మీరు భార్యగా ఏ రకంగా ఈ బిడ్డని కన్నారో ఈ విషయాలన్నీ కూడా మీ అంతటికి మీరే చెప్తే చాలా బాగుంటుంది. కానీ చెప్పకపోని పక్షంలో ఖచ్చితంగా ఈ విషయాన్ని ఇక చిలికి చిలికి గానివాలనయ్యి చివరాఖరికి కుటుంబ గౌరవ ప్రతిష్టలన్నీ కూడా మంట కలిసిపోతాయి. అది మీరు గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఆ బిడ్డ తల్లి చనిపోయిందని మీరు అంత కరెక్ట్గా చెప్తున్నారు కాబట్టి ఈ బిడ్డ తల్లికి ఈ బిడ్డని ఇక తల్లి కంటే ఎక్కువగా చూసుకున్న బాధ్యత నాది అని చెప్పి కావ్య అయితే రాజ్కి కొంతవరకు టైం ఇస్తుంది. ఇక ఆ టైంని ఇక రాజ్ అయితే ఎంతవరకు ఏం చెప్పాలి, కావ్య విషయంలో నేను చేసేది ద్రోహమే, కానీ ఎంతైనా కూడా కావ్య చెప్పింది కూడా నిజమే కదా, ఈ బిడ్డ తల్లి లేదని తల్లి స్థానంలో కావ్యని ఉండమన్నాను, కావ్య నా భార్య కాబట్టి ఇక ఉంటానని అంటుంది. కానీ ఖచ్చితంగా ఈ విషయంలో నేను అబద్ధం చెప్పానని అర్థమైపోయింది కాబట్టి అసలు ఎందుకు ఈ పనంతా చేశానని ఖచ్చితంగా నిలదీస్తారు. ఏం సమాధానం చెప్పాలి? నేను ఎంతగానో ఎప్పటి నుంచో దాచిపెట్టిన నిజాన్ని ఏ రకంగా వీళ్ళు బయటకు తీస్తారు అని చెప్పి ఇక బాధపడుతూ ఇక అదే విధంగా ఆలోచన చేస్తూ ఉంటే ఇక వెంటనే సుభాష్ వస్తాడు. సుభాష్ వచ్చి రాజ్ భుజం మీద చేయి వేసి, ఒరే రాజ్, ఏంట్రా ఏంట్రా ఇంత మంచివాడివి నువ్వు, జీవితంలో ఎప్పుడు కూడా నిన్ను నేను మర్చిపోలేనురా, నువ్వు చేసే మేలుని నేను ఎప్పటికీ కూడా నిజంగా నేను చచ్చిపోయే వరకు మర్చిపోలేను అనగానే డాడీ అనగానే, అవునరా రాజ్, నాకంతా తెలిసింది, ఆ బిడ్డ గురించి మొత్తం తెలిసింది, నువ్వు ఆఫీసులో రాసుకున్న డైరీ మొత్తం నేను చదివాను, ఆ డైరీలో ఇక ఏముందో మొత్తం కూడా చదివాను, చదివి నాకు అర్థమైందిరా, నేను చేసిన తప్పుకి నువ్వు సరిదిద్దుతూ ఆ బిడ్డని ఇక నీ గుండెల మీద మోస్తూ నువ్వు అందరి ముందు మాటలు అనిపించుకుంటూ ఒక దోషలా నుంచున్నావని, ఎందుకురా ఇంకా నువ్వు ఈ విషయాన్ని ఎందుకు దాచిపెడుతున్నావు? జీవితంలో పొరపాటు చేశాను, ఆ పొరపాటుని సరిదిద్దుకునే అవకాశం ఆ దేవుడు నాకు ఇచ్చాడు. ఆ బిడ్డ నా రక్తం, నా వంశాంకురం, నేను వాడికి అన్ని విధాలుగా అండగా ఉండాల్సింది నేను. అలాంటప్పుడు నువ్వే రకంగా నీ మీద బాధ్యతని మోసుకుంటూ వాణ్ణి నువ్వు చూసుకుంటూ కన్న తండ్రివని అబద్ధాలు ఎందుకు చెప్తున్నావు? ఖచ్చితంగా వాడు నాకు మనవడవుతాడు, నాకు ఆ విషయం అంతా అర్థమైంది రాజ్ అని చెప్పి సుభాష్ అయితే రాజ్తో చెప్తూ ఉంటే, రాజ్ డాడీ ఈ విషయంలో దయచేసి మీరు ఎప్పటికీ కూడా నిజం మమ్మీకి చెప్పొద్దు, మమ్మీ చాలా బాధపడుతుంది, ఇక మీ విషయంలో మమ్మీ తట్టుకోలేదు అనగానే, మమ్మీ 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 గురించి నిండు నీ జీవితాన్ని నట్టేట్లో ముంచుకుంటావా? ఆ బిడ్డకి తల్లిలాగా అన్ని విధాలుగా కావి చూస్తుంది, ఆ బిడ్డకి ఏ లోటు లేకుండా చూసుకుంటాను, కానీ నీ మీద మాత్రం ఇంత పెద్ద నింద ఉండడానికి వీల్లేదు. అవునైనా కాదన్నా ఇక అపర్ణ విషయంలో నేను తప్పు చేశాను, దానికి శిక్ష నేను అనుభవిస్తాను, దయచేసి ఈ విషయాన్ని నన్ను ఆపద్దురా రాజ్ అని చెప్పి ఇక సుభాష్ అయితే అంటూ ఉంటాడు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. చివరాఖరికి ఇక సుభాష్ మనవడని ఇక సుభాష్కి అర్థమైపోతుంది. ఇక ఆ విషయాన్ని అపర్ణకి చెప్తాడా? చెప్తే అపర్ణ ఏ విధంగా తీసుకుంటుంది అన్న విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్స్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.